పంచలోహ తాళి చైన్ చేసిస్తారు, చేసినది ఉండదు. ఇది 30 ఇంచుల్లో చేపించుకున్నారు వేరే వాళ్ళు. 30 ఇంచు డిజైన్ చూడండి, స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, చేసిస్తారు. మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. 30 ఇంచులు ఇది 2800. 30 ఇంచులు 2800. సన్నగా కావాలంటే సన్నగా చేస్తారు, లావు కావాలంటే లావు చేసిస్తారు. డిజైన్ చూడండి, ఇగో. మీకు ఏం డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. చూడండి, సెలెక్ట్ చేసుకోండి, సేమ్ డిజైన్ చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. 30 ఇంచులు 2800, 500 అడ్వాన్స్ వేయాలా. ఈ రోజు ఇస్తే మరుసటి రోజు ఇస్తారు చేసి, చేసినట్టు ఉండవు, చేసిస్తారు. ఆషాఢ మాసం స్పెషల్, ఆషాఢ మాసం స్పెషల్ చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. ఇగో వేరే వాళ్ళు చేపించుకున్నారు. ఇదొక డిజైను, ఇదొక డిజైన్. ఇది 5+, ఇది 7+, ఇది 10+. ఈ మూడు రకాలు ఒకటే ఇంట్లో వాళ్ళు చేపించుకున్నారు. ఇది మూడు 30 ఇంచులు ఉంటుంది, 2800, 500 అడ్వాన్స్. ఒక లైన్ వచ్చేసి 2800 చేసిస్తారు, చేసినట్టు ఉండవు, మేకింగ్ చేసిస్తారు. ఇయాల వేస్తే మరుసటి రోజు ఇస్తారు. ఫోన్పే కానీ గూగుల్ పే చేసి అడ్రస్ పెట్టండి. కొరియర్ కానీ పోస్ట్ కానీ ఇస్తా. చాలామంది అడుగుతున్నారు ఎలా పంపుతామని. పోస్ట్ కానీ కొరియర్ కానీ ఇస్తా. ముందు నమ్మకం చేయండి, నమ్మకం చేసి 500 వేసి చేస్తా. చేసిన తర్వాత పంపుతాను. చేసినట్టు ఉండవు, చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు.